నమస్తే, welcome to S eight news. Doctor B R అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గంలో రామచంద్రాపురం తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి అత్యధిక మెజారిటీతో గెలుపొందిన వాసంశెట్టి సుభాష్ తెలుగుదేశం పార్టీ గుర్తించి ఈరోజు మంత్రి పదవి ఇవ్వడంతో రామచంద్రాపురం నియోజకవర్గంలోని ప్రజలంతా, బీజేపీ, తెలుగుదేశం, జనసేన కార్యకర్తలందరూ ఉత్సాహంతో ప్రతి గ్రామంలో కేక్ కట్ చేసి మరియు స్వీట్లు పంచుతూ తమ నాయకుడికి మంత్రి పదవి ఇవ్వడంలో నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ రామచంద్రాపురం నియోజకవర్గం తెలుగుదేశం అభివృద్ధి చేస్తుందని, నియోజకవర్గాన్ని రాష్ట్రంలో ఆదర్శ నియోజకవర్గంగా నిలబెట్టుకుంటామని తెలిపారు.
వాసంశెట్టి సుభాష్ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమ భౌమారికాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పాక్షిక పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరిస్తానని, ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తూ ఉన్నాను.
నేను
వాసంశెట్టి సుభాష్ అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తిని లేదా ఏ వ్యక్తులను తెలియ తెలియపరిచే లేదే లేదా వెల్లడించి దైవ సాక్షిగా ప్రమాణం చేస్తూ ఉన్నాను.